దైవ సేవకులారా, మీ అందరినీ ఒక మాట అడగాలని అనుకుంటా ఉన్నాను. మీరు గృహ దర్శనాలని మనము కొన్ని గృహాల్లోకి వెళ్ళి ప్రార్థనలు చేస్తూ ఉంటాం. గృహ దర్శనాలకు వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్న క్రమంలో చూడండి, సారెపతు విధవరాల దగ్గరికి ఏలియా అడుగు పెడితే ఆ కుటుంబంలో ఆమె సమృద్ధిగా ఆశీర్వాదం, కరువు తొలగిపోయింది. ఎలీషా గనురాలైన స్త్రీ ఇంట్లో అడుగు పెడితే సంతానం లేని ఆమెకి సంతానం పొందుకుంది. పౌలు సీలలో సెరసాల్లో అడుగు పెడితే అక్కడ వాళ్ళు సెరసాల అధికారి రక్షణలోకి వచ్చాడు. యేసు ప్రభు వారు ఒక పరిసయ్యుడి ఇంట్లో అడుగు పెడితే ఒక పాపాత్ములైన స్త్రీ పాపాలు ఒప్పుకొని రక్షించబడింది. ఇలా మనం ఆలోచన చేస్తే అనేక గృహాల్లోనికి దైవజనులు అదే యేసు ప్రభు వారు అడుగు పెట్టారు. వాళ్ళు అడుగు పెడితే అక్కడ ఆత్మ సంబంధమైన కార్యాలు జరిగాయి. మరి నీవు అడుగు పెడితే కార్యాలు జరుగుతున్నాయా? ఆత్మ సంబంధమైన కార్యాలు చూడగలుగుతున్నావా? దేవుని సంగతులు అక్కడ ఉన్నాయా? ఎట్లాంటి మనసుతో ఆ ఇంట్లో నువ్వు అడుగు పెడుతున్నావు? ఆలోచన చేయి. నేను కొంతమందినే చెప్పాను, ఇంకా మీరు ఎవరైనా కొంతమందిని చెప్పగలిగితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దైవ చిత్తానుసారంగా మీ విశ్వాసుల గృహాల్లో అడుగు పెట్టండి. వారి కుటుంబాలు రక్షణ లేని వారు రక్షణ పొందాలి, రక్షణ పొందిన వారు ఆత్మీయంగా ఉండాలి. ఒకవేళ పాపంతో బతుకుతున్న వాళ్ళు పాపం గుర్తు చేయబడి ఆత్మ సంబంధమైన మనుషులుగా మలచబడాలి. ప్రభు మీ పరిచర్యలు మీ కుటుంబాలని ఆశీర్వదించును గాక. ఆమేన్.